ఈరోజు పన్నెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జగదుర్తి గ్రామంలో revenue sadassu సందర్భంగా ఎవరైతే భూములు ఆక్రమణలకు గురైనా, భూములు కబ్జాలకు గురైనా చంద్రబాబు నాయుడు గారు నిర్వహించినటువంటి ఈ revenue సదస్సులో ఈ గ్రామానికి సంబంధించినటువంటి కేసన్న, సల్వాది కేసన్న, సల్వాది పెద్ద వెంకటన్న, సల్వాది చిన్న వెంకటన్న వాళ్ళ కుమారులతో మా సహచరులు, మిత్రులు వాళ్ళు ఇక్కడ revenue సదస్సులో అర్జీలు ఇప్పించే సందర్భంగా మేము కూడా వచ్చి వాళ్లకు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించి వాళ్ళ సమస్యను ఉన్నతాధికారులకు తెలియజేసి న్యాయం చేస్తారని చెప్పేసి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
ఈ భూమి ఎప్పుడు కబ్జా అయింది?
ఈ భూమి ఈ భూమి దాదాపుగా
ఎన్ని రోజుల కిందట కబ్జా అయింది? మీరు ఎన్నిసార్లు అధికారులకి చెప్పినారు?
ఇచ్చిన అప్లికేషన్
ఈ ఈ భూమి దాదాపుగా ఇరవై సంవత్సరాల కిందట కబ్జాకు గురైంది. వీళ్ళు బతుకు తెరువు కోసం బేతంచెర్ల మండలం జగదుర్తి గ్రామం కొంతమంది, కర్నూలు మండలం
గోర్లగుట్ట గోర్లగుట్ట గోర్లగుట్ట
జోహరాపురంకి ఒక కుటుంబం పోయి అక్కడ వాళ్ళు బతుకుదేరువు కోసం వేరే పనులు చూస్తున్నారు.
గోర్లగుట్ట
వాళ్ళ భూములు ఇక్కడ అన్యాక్రాంతానికి గురైపోయి అనేక మంది రియల్ ఎస్టేట్ వ్యాపారుల కబ్జాలకు గురైపోయి ప్లాట్లు పడిపోయినాయి. ఆ ప్లాట్లు పడిన సందర్భంగా వాళ్ళు ఎవరిని అడగాలో ఏమో తెలియక గతంలో కూడా ఒక నలుగురు ఎంఆర్ఓలకు అర్జీలు ఇస్తూ, కలెక్టర్లకు అర్జీలు ఇస్తూ వచ్చినారు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ దగ్గరికే అధికారులు వచ్చినారు కాబట్టి వీళ్ళు అర్జీలు ఇచ్చినారు. కావున ప్రభుత్వం వారు దీన్ని
చర్య
చర్య తీసుకొని వాళ్లకు ఆక్రమణకు గురైనటువంటి వాళ్ళను చట్టపరమైన చర్యలతో కఠినంగా శిక్షిస్తూ అనుభవంలో ఉన్న ఈ ఈ భూమి అనుభవించాల్సినటువంటి వారసులైనటువంటి వాళ్ళ వీళ్ళకు భూములు దక్కేలాగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
వాళ్ళ భూములు వాళ్ళ దక్కేలా.
మీ పేరు?
నా పేరు వివి రమణ, నేను ప్రజాతంత్ర సంఘాల బాధ్యుని. వీళ్ళ వీళ్ళ కోసం మేము ఎంతవరకైనా పోరాటంలో ఉంటాము. భవిష్యత్తులో వీళ్ళ కోసం ఏదో ధర్నా కూడా చేయడానికి డోన్ పట్టణాన్ని నిర్బంధించి న్యాయం జరిగే వరకు బంద్ జరపాలని కూడా మేము ఒక ప్రత్యామ్నాయ ప్రయత్నంగా ఉన్నాం. ఈరోజు.